కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆకస్మిక తనిఖీ. కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ బుధవారం మద్నూర్ ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. మెడిసిన్ స్టోర్ రూమ్, పేషెంట్ వార్డులలో పరిశీలనలు జరిపారు. రోగులకు సరైన వైద్యం అందుతుందా అన్న విషయాన్ని వ్యక్తిగతంగా రోగులను అడిగి తెలుసుకున్నారు. స్థానికులు కుటుంబ నియంత్రణ శస్త్రచికిత్సలు జరగటం లేదని, డాక్టర్లు పూర్తి స్థాయిలో హాస్పిటల్లో ఉండటం లేదని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్లారు. స్పందించిన కలెక్టర్ ఒక్క డాక్టర్ డ్యూటీ పూర్తయిన తర్వాత మరొక డాక్టర్ తప్పనిసరిగా ఉండేలా చర్యలు తీసుకోవాలని ఆదేశించారు. తర్వాత హండే కేలూర్ గ్రామంలో ఇండ్ల నిర్మాణాలు పరిశీలించి లబ్ధిదారులకు సూచనలు చేశారు. మొక్కలు నాటి హరితహారం పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం ఎంపీడీఓ కార్యాలయంలో అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. జిల్లా కలెక్టర్తో పాటు Banswada sub collector Kiranmayi, Madnoor MRO Mujeeb, MPDO తదితరులు పాల్గొన్నారు.
కామారెడ్డి జిల్లా కలెక్టర్ ఆశిష్ సాంగ్వాన్ మద్నూర్ మండల కేంద్రంలో ఉన్న కమ్యూనిటీ ఆసుపత్రి సిఎస్సి ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. ఆసుపత్రిలో మెడికల్ సెక్షన్కు సంబంధించిన స్టోర్ రూమ్ను పరిశీలించారు. అక్కడ పేషెంట్లకు ఏ విధంగా మందులు అందుతున్నాయి, ఎంతవరకు వస్తున్నాయి అనే విషయంపై అక్కడున్న స్థానిక అధికారికి అడిగి తెలుసుకోవడం జరిగింది. అక్కడ నుంచి స్థానికంగా ఉన్న ఆసుపత్రిలో ఉన్న పేషెంట్ వార్డుకు వెళ్ళడం జరిగింది. పేషెంట్ వార్డులో పేషెంట్లను స్థానికంగా ఆసుపత్రి సేవలు ఏ విధంగా అందుతున్నాయన్న విషయంపై పేషెంట్లకు అడగడం జరిగింది. అక్కడే ఉన్న గ్రామస్తులు కొందరు కుటుంబ నియంత్రణ ఆపరేషన్ మద్నూరు కమ్యూనిటీ ఆసుపత్రిలో జరగడం లేదంటూ కుటుంబ నియంత్రణ ఆపరేషన్లు జరిగేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్కు తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా స్థానికంగా కొందరు డాక్టర్లు 24 అవర్స్ ఉండడం లేదని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకుపోవడంతో సంబంధిత అధికారికి స్థానికంగా ఉండేలా అది చర్యలు చేపట్టాలని జిల్లా కలెక్టరు సంబంధిత జిల్లా అధికారికి సూచన చేయడం జరిగింది. ఈ మద్నూర్ ఆసుపత్రి తనిఖీ చేసిన అనంతరం మద్నూర్ మండలంలోని హండేకేలు గ్రామంలో ఇండ్ల నిర్మాణం కొనసాగుతున్న ఇండ్లను పరిశీలించడం జరిగింది. అక్కడే హండేకేలూరులో మొక్కలు నాటే కార్యక్రమం కూడా జిల్లా కలెక్టర్ చేయడం జరిగింది.